RJD ఇక మారదా? ప్రస్తుతం బీహార్లో ఎన్నికల హీట్ స్టార్ట్ అయింది. అన్ని పార్టీలు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను మొదలుపెట్టాయి. అయితే ఇందులో ఆర్జేడీ మాత్రం గ్యాంగ్స్టర్ షాహాబుద్దీన్ కుమారుడు ఒసామా సాహబ్కు అసెంబ్లీ సీటును కేటాయించింది. సిన్వర్ నియోజకవర్గం నుంచి ఒసామా సాహబ్ పోటీ చేయనున్నాడు. ఇతని తండ్రి సోహాబుద్దీన్పై అనేక కేసులు ఉన్నాయి. 1996 నుంచి 2004 వరకు ఆర్జేడీ ఎంపీగా ఉన్న షాహాబుద్దీన్ ఏకంగా 36 క్రిమినల్ కేసులు ఉండగా, గతంలో జేఎన్ఎస్యు అధ్యక్షుడితో పాటు రాజ్దేవ్ రంజన్ అనే జర్నలిస్టును సైతం హత్య చేశాడు. ఈ కేసుల్లో షాహాబుద్దీన్ను జైల్లో కూడా వేశారు. ఆయన 2017 నుంచి తీహార్ జైల్లో జైలు జీవితాన్ని అనుభవించాడు. చివరికి కాలం కాటు వేయడంతో 2021లో జైల్లోనే కోవిడ్తో మరణించాడు. అలాంటి కరుడుగట్టిన గ్యాంగ్స్టర్ కుమారుడికి సీటు ఇవ్వడం చూస్తూ ఉంటే ఆర్జేడీ పార్టీ వీరిని ఎంతగా ఎంకరేజ్ చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఒక రకంగా చూసుకుంటే యూపీలో సమాజ్వాదీ పార్టీ, బీహార్లో ఆర్జేడీ కొన్ని దశాబ్దాలుగా ఇలాంటి గ్యాంగ్స్టర్లను పెంచి పోషించాయి. ఇలాంటి వారికి యోగి లాంటి సీఎం అయితేనే కరెక్ట్.